కువైట్ నుంచి మీరు ఇండియాకు సామాన్లు పంపిస్తూ ఉన్నారా? యూసఫ్ కార్గో వారు ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఏ కార్గో ఎనిమిది వందల యాభై ఫిల్స్, అన్ని ఛార్జీలు కలిపి తొమ్మిది వందల యాభై ఫిల్స్. సి కార్గో నాలుగు వందల యాభై ఫిల్స్, అన్ని ఛార్జీలు కలుపుకొని ఐదు వందల యాభై ఫిల్స్. మీరు ఎంత జాగ్రత్తగా వారికి మీరు సామాన్లు అందజేస్తారో అంతే జాగ్రత్తగా భద్రతతో మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రతి ఏటా లక్షల మంది భారతీయులు వస్తూ ఉంటే అందులో వేల మంది తెలుగు వాళ్ళు కూడా కువైట్కు వస్తూ ఉన్నారు. కువైట్కు వచ్చిన తర్వాత చాలా వరకు ప్రస్తుతం కానూన్ ప్రకటించడం జరిగింది. కానూన్ ప్రకటించిన తర్వాత కువైట్ ప్రభుత్వం ఇంగ్లీష్ మరియు అరబ్బీలో మాత్రమే మనం చూసుకుంటే కానూన్కు సంబంధించిన విషయాలనైతే ప్రకటిస్తూ వస్తూ ఉంది. ఎందుకంటే అరబిక్ మరియు ఇంగ్లీషు కువైట్లో ఎక్కువగా వాడతారు కాబట్టి. అలాగే మన తెలుగు వాళ్ళు కానీ, తమిళ్ కానీ, మలయాళం కానీ ఎవరైతే భారతదేశానికి సంబంధించిన వివిధ రాష్ట్రాలకు సంబంధించిన భారతీయులు కువైట్లో ఉన్నారో వాళ్లకు సంబంధించిన భాషలో కానూన్కు సంబంధించి ఎటువంటి వివరాలు రాకపోవడంతో చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దీంతో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలుగులో కీలక ప్రకటన చేయడం జరిగింది. మీకు స్క్రీన్ మీద కనపడుతూ ఉంది ఫోటో. ఆ యొక్క ఫోటోలో మనం చూసుకుంటే అకామాకు సంబంధించి ఏదైతే కానూన్కు సంబంధించి ఏదైతే ఉందో దానికి సంబంధించి కీలక ప్రకటన చేసింది. పాస్పోర్ట్ ఉన్నవారు, వైట్ పాస్పోర్ట్ చేయించుకున్నవారు ఏ ఏ కేంద్రాలకు వెళ్ళి మీరు రెసిడెన్సీ వ్యవహారాల విభాగానికి వెళ్ళి మీరైతే అక్కడ నమోదు చేసుకున్న తర్వాత మీ యొక్క అకామా రెన్యువల్ చేసుకోవచ్చు. లేకపోతే గాని అక్కడ నమోదు చేసుకున్న తర్వాత మీ దగ్గర వైట్ పాస్పోర్ట్ ఉంటే వైట్ పాస్పోర్టు, ఒరిజినల్ పాస్పోర్ట్ ఉంటే ఒరిజినల్ పాస్పోర్టు, ఆ యొక్క పాస్పోర్ట్ల ద్వారా మీరు టికెట్ తీసుకొని నేరుగా ఎయిర్పోర్టుకు వెళ్ళి మీరు అక్కడ నుంచి ఇండియాకైతే వెళ్ళిపోవచ్చు. ఇలా తెలుగులో కువైట్ ప్రభుత్వం తెలుగు భాషను గుర్తించి తెలుగు వాళ్ళు కూడా ఇక్కడ రెండు లక్షల యాభై వేల మంది వరకు ఉన్నారని చెప్పి కువైట్ ప్రభుత్వం గుర్తించి తెలుగులో ఇలా ప్రకటన చేయడం చాలా ఆనందకరం. ఇది తెలుగు వాళ్ళు గర్వపడవలసిన విషయమన్నా. కువైట్ దేశం కూడా తెలుగు భాషను గుర్తించింది కాబట్టి కువైట్లో ఉన్న తెలుగు వాళ్ళందరూ ఆనందపడవలసిన విషయం. స్క్రీన్ మీద మీకు కనపడుతూ ఉంది. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలుగులో ఒక ప్రకటన చేసింది. అలాగే తన యొక్క అధికారిక సోషల్ మీడియా ఖాతాలలో కూడా తెలుగులో అయితే ఈ యొక్క పోస్టునైతే ఈ యొక్క ఫోటోనైతే పోస్ట్ చేయడం జరిగింది. కాబట్టి కువైట్ లో ఉన్న మన తెలుగు వాళ్ళందరూ కువైట్ దేశం తెలుగు భాషను గుర్తించడం పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.